ఇప్పుడు నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నారు. మేమే అందరం చూసి, అన్నా చెల్లెలు అందరం కూడా చూసి ఆశ్చర్యపోయాం. కానీ న్యాయానికి నాలుగు వందలు
ప్రైస్ రెండు వేల ఆరు వందలు అండి, రెండు వేల ఆరు వందలు, two thousand two thousand six hundred with all over India free shipping.
Availability ఉంది మేడం.
ఏది ఇంతలోకి? దేనికి? గ్రే ముందే ఇప్పుడు అన్నిటికన్నా.
ఆ దానికే వచ్చింది. ఇదండి గడప పచ్చ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది కాదా?
ఆ?
ఇది ఇది గడప పచ్చే కదా?
గంధం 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 కలరు, గంధం కలరు, మస్టర్డ్ ఎల్లో.
అదే నాకు కొంచెం మస్టర్డ్ ఎల్లో
ధనలక్ష్మి, మీరు లైవ్లో ఉంటేనే సార్ కిక్ ఉంటుంది. Thank you, thank you అమ్మా.
నిజమే.
అంటే నేనుంటే ఉండదా?
ఏ కిక్
ఇది మోసం.
అమ్మా, ఇక్కడ కొంతమందికి భోగి మంటలు మండుతున్నాయి. మళ్ళీ ఆ పక్క ఒకసారి అట్లా వేయండి ఒక పొగడతా, లేదంటే మళ్ళీ ఈ పక్క మాడి మసి అయిపోతాం మేము.
ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే అంత లైట్ వెయిట్ ఉన్నాయి. సూపర్ డూపర్ ఉన్నాయి కలెక్షన్.
అయ్యా నువ్వు అంటే తిప్పుతావు.
ఎల్లో శారీ రేట్ మేడం, ఇందులో మీకు చూపించే ప్రతి శారీ కూడా రెండు వేల ఆరు వందలు అమ్మా.
ఆరు వందలు
ఏదైనా సరే సెమీ ఉప్పాడ ఫస్ట్ క్వాలిటీ
అంటే ఇది బేల్లో రకాలు ఏం రాలేదు, ఒకటే బేలు మగ్గాల కా నుంచి వచ్చింది, ఒకటే రేటు.
మొత్తం.
ఇప్పుడే మీ ముందరనే తీస్తున్నాం.
ఇంతో బేల్ ఇప్పుడే ఓపెన్ కొట్టాము.
ఓకే, ఇదో అన్నయ్య ఇప్పుడే తీస్తున్నాడు. ఇక్కడ నేను కూర్చో అన్న వీడియో వస్తుంది చూడండి. అబ్బా ఇది గ్రీన్ మస్టర్డ్ ఎల్లో, అసలు మామూలుగా లేవు కలెక్షన్ అయితే. ఓకే, రావాలి రావాలి రావాలి.
సూపర్ కాంబినేషన్ మేడం.
ఇదేం సింగిల్ వచ్చింది? ఇది ఇది రెండు వచ్చినాయా?
తెలుగు don't know అన్న, నేను కూడా ఇంగ్లీష్ don't know అమ్మా.
అది ఏమున్నదమ్మా, ఉప్పాడ.
శారీ నచ్చితే శారీ నచ్చితే స్క్రీన్ shot పెట్టండి.
ఓకేనా? Uppada sari, Uppada sari two thousand six hundred. ఇంకా చాలు మనకు, మిగతా మాటలన్నీ ఏం లేవు ఈడ.
అక్కడ చూడు, వాళ్ళ నాన్న ఇంగ్లీష్ బడి చదివించాడు కాబట్టి అక్కడ టప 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 ఇంగ్లీష్లో చెప్పేస్తుంది. మనకైతే అంత స్పీడ్ ఇంగ్లీష్ రాదు.
ఏముందండి మీకేం కావాలి ఈ శారీ? ఉప్పాడ, ఉప్పాడ. అది ఎవరికైనా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకైనా తెలుగు వచ్చిన వాళ్ళకైనా
Sari price in English
That's
okay.
two thousand two hundred two thousand
that sari price in English two thousand six hundred, two six double zero.
ఇదో phone number, WhatsApp number.
Order now, WhatsApp number, screenshot send me.
అది ఇంకొకటి, ఇంకొక లైన్ ఒక రవ్వ గీస్తే ఏమవుతుంది? పెన్ను అరుగుతుందా?
అమ్మ అక్కడ పిన్ చేస్తున్నాను నెంబర్ కూడా నీకు కామెంట్ చేసే దగ్గర మీకు
ఇదండి. ఓకేనా? Six two thousand six hundred అండి.
కొంచెం పైకి పెట్టు.
అసలు ఇదైతే సూపర్ డూపర్ ఉంది.
కలెక్షన్ చూపిస్తున్నాం, పైకి పెడితే ఎలా?
ఇంకొద్ది వెనక్కి జరుపు, అన్నీ చూపి సపరేట్. అవును, వచ్చే కొద్ది నేను పడుతుంది.
నేను ఇంకా వెనక్కి పోయే కొద్దీ ఇంకా వెనక్కి వస్తుంది.
ఇది ఒక్కొక్కటి వేసుకుంటూ వస్తే పోయిపోయింది. అట్లా కాదు, ఒక్కొక్కటి వేసుకుంటూ వద్దాము. ఓకేనా?
ఓకే అక్క, don't get angry. కోపం లేదు, నో కోపం.
నాకేం కోపం లేదు నాన్న.
No angry.
Nice collection, thank you.
ఇది రెండు.
Hi, super collections.
Thank you.
ఇదేంది సిస్కో గద్వాల్ శారీస్ ఉన్నాయా అండి?
No.
Temple border
No
Seeko Gadwal, Cisco కాదు.
సీకో అన్నది. ఓకే, సీకో గద్వాల్.
నో, ఆడ ఆల్రెడీ వచ్చేసింది నో అని. వాళ్ళు నో అన్నారంటే నేను కూడా నో. ఇదైతే సూపర్ ఉంది అబ్బా, ఎవరు తీసుకుంటారో కానీ అసలు మామూలుగా లేదు.
క్వాలిటీ ఎలా వస్తుంది? వీడియో క్వాలిటీ ఎలా వస్తుంది ఒకసారి చెప్పండి. క్వాలిటీ పిక్చర్ క్వాలిటీ, వాయిస్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది ఒకసారి క్లారిఫై చేయండి.
ఓకే, బాగా.
Thank you, thank you అండి, thank you.
First
All in one Sunitha, hi.
Hi.